Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో పరిస్థితులు రోజురోజుకు తీవ్రంగా మారుతున్నాయి. ఇప్పటికే ఆర్థికంగా, రాజకీయంగా తీవ్ర దుర్భర పరిస్థితులు పడుతున్న పాక్ ఇటీవలి కాలంలో ఉగ్రవాద దాడులతో తీవ్ర సతమతమవుతోంది. ఆత్మాహుతి దాడులు, బాంబు పేలుళ్లు, ఉగ్రవాద దాడులతో ఊపిరి పీల్చుకోలేకపోతోంది. తాజాగా 2 రోజుల వ్యవధిలోనే 2 ఘటనలు చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. శుక్రవారం పోలీసులే లక్ష్యంగా ఉగ్రదాడి జరగ్గా, తాజాగా శనివారం ఏకంగా పాక్ వైమానిక స్థావరంపై దాడి జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టారు. పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్సుల్లోని మియన్వాలీలో ఉన్న వైమానిక స్థావరంపై శనివారం తెల్లవారుజామున ఉగ్రదాడి జరిగింది. అయితే పాక్ సైన్యం వెంటనే ప్రతిస్పందించింది. వెంటనే ఉగ్రవాదులపైకి సైనికులు కాల్పులు జరపడంతో పెను విధ్వంసం తప్పింది. ఈ కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారని పాక్ ఎయిర్ ఫోర్స్ వెల్లడించింది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్పై ఉగ్రవాదులు దాడి చేయగానే వెంటనే ఎదురుకాల్పులు చేశామని, దీంతో భారీ నష్టం తప్పిందని పేర్కొంది. ఫైటర్ జెట్లు ఉన్న ఎయిర్ ఫోర్స్ స్టేషన్లోని స్థావరంలోకి ఐదారుగురు ఉగ్రవాదులు ఆయుధాలు పట్టుకుని శనివారం తెల్లవారుజామున చొరబడేందుకు ప్రయత్నించారని పాక్ ఎయిర్ ఫోర్స్ తెలిపింది. వెంటనే అప్రమత్తమై తమ బలగాలు ఆ దాడిని భగ్నం చేశామని స్పష్టం చేసింది. తక్షణమే పాక్ సైన్యం స్పందించి ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు పేర్కొంది. మరో ముగ్గురిని సైన్యం చుట్టుముట్టి పట్టుకున్నట్లు తెలిపింది. ఈ ఘటనలో పాక్ ఎయిర్ బేస్లోని 3 యుద్ధ విమానాలు ధ్వంసమయ్యాయని వెల్లడించింది. అయితే ఈ దాడులు చేసింది తామే అంటూ తెహ్రీకే జిహాద్ ఉగ్ర సంస్థ ప్రకటించింది. మరోవైపు పాకిస్తాన్లో శుక్రవారం కూడా ఉగ్రదాడి జరిగింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో పోలీసు బృందాలే లక్ష్యంగా ఉగ్రవాదులు బాంబులతో దాడులకు తెగబడ్డారు. ఈ ఘటనలో 5గురు దుర్మరణం పాలయ్యారు. అందులో 2 పోలీసులు కూడా ఉన్నారు. మరో 24 మందికి తీవ్ర గాయాలయ్యాయని అధికారులు వెల్లడించారు. గతేడాది నవంబర్లో పాకిస్తాన్ ప్రభుత్వంతో తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం పూర్తయింది. ఆ తర్వాత నుంచి పాక్లో ఉగ్రవాదం మళ్లీ ఊపందుకుందని తరచూ ఉగ్రదాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రాంతాల్లో నిత్యం ఎక్కడో ఓ చోట ఉగ్రదాడులు దాడి చేస్తూనే ఉన్నాయి. ఇటీవల శుక్రవారం ప్రార్థనల సందర్భంగా ఓ మసీదు వద్ద జరిగిన బాంబు పేలుడులో 50 మందికి పైగా జనం దుర్మరణం పాలయ్యారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.